రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదే పదే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఆనాటి ప్రభుత్వం పైన ప్రత్యేకంగా టీటీడీ వ్యవహారాలపైన చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తాం జరిగింది ప్రధానమైన ఆరోపణ భక్తులకి భక్తుల్ని ఏకంగా దేవుడికి దూరం చేశారు ఏ ప్రభుత్వం చేయని విధంగా అన్ని ఛార్జీలు విపరీతంగా పెంచారు సామాన్యులు వెళ్ళి భక్తుల దగ్గర దర్శనం చేసుకునే పరిస్థితి లేకుండా చేసింది ఆనాటి వైకాపా ప్రభుత్వం అంతేకాదు ప్రజలందరూ సోషల్ మీడియాలో కానివ్వండి మీడియా మిత్రుల ముందర కానివ్వండి ఆనాడు చాలా స్పష్టంగా చెప్పారు అన్నదానంలో నాణ్యత లేదు తిరుమల లడ్డులో నాణ్యత లేదు లడ్డూ సైజు కూడా పడిపోయింది అని చాలా స్పష్టంగా ప్రజలు భక్తులు ఆనాడు మాకు చెప్తాం జరిగింది నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో ఏడుకొండల వైపు చూసి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా ఏడుకొండలు జోలికి వెళ్లొద్దు మీరు సర్వనాశనం అవుతారని కానీ వినలేదు అక్కడ కూడా ఎప్పుడు లేని విధంగా అవినీతి చేశారు దాంట్లో భాగంగా కల్తీ నెయ్యి వాడటం జరిగింది తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఇవోని నియమించి ఈయో గారికి అన్ని పవర్స్ ఇచ్చి మొత్తం ప్రక్షానం చేయండి వ్యవస్థల్ని గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదు నెయ్యి టెస్ట్ చేయండి బియ్యం టెస్ట్ చేయండి కూరగాయలన్నీ టెస్ట్ చేయండి నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా ఈయో గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడిపి ల్యాబ్ పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈ మేము ఆధారాలు బయట పెట్టాం చాలా స్పష్టంగా పంది మోసం ఉందని అదేవిధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని ఫిష్ ఆయిల్ అంటే ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్ లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాటలు మాట చెప్తే ఆధారాలతో చెప్తారు అందుకే నేను చెప్పారు ఈ రోజు ఆధారాలు మేము బయట పెట్టాం ఇంకా నేను చాలా బాధేస్తుంది గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం కానీ గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఏనాడు చూడలే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఏనాడు మనం చూడలేం ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్లారు నాణ్యత లేకుండా చేశారు దేవుడిని భక్తులకి దూరంగా చేశారు ఒక మాట చెప్పాలంటే టీటీడీ కేవలం ఆనాటి ధనవంతులకి ఇంకో పక్కన వాళ్ళ మిత్రులకి ఫ్రేలాసుల కోసమే మెయింటైన్ చేశారు తప్ప సామాన్యులకి దూరం చేశారు అందుకే సంస్కరణ తీసుకొచ్చాం పవిత్రమే కాపాడుతాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు సంస్కరణలు తీసుకొస్తాం మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరూ తెలుపుకుంటూ నిజంగానే చాలా చాలా బాధింది నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు అక్కడున్న శాసనసభ్యులు మేమందరం షాక్కి కూడా అది అదైన తర్వాత రాత్రి మేము అందరం కూడా మారుకుంటాం జరిగింది ఈ రోజు ఆధారాలు బయట పెడతాం కూడా జరిగింది మా అందరి పైన బాధ్యత ఉంది ఆ పవిత్రతను కాపాడాలి ప్రక్షాళం చేయాలి నాణ్యత మెయింటైన్ చేయాలి ఆల్రెడీ ప్రజలందరూ తెలుసు భక్తులందరూ తెలుసు కొత్త ఈవో గారు వచ్చిన తర్వాత నాణ్యత చాలా పెరిగింది మెరుగైన సదుపాయాలు భక్తులకు అందిస్తున్నాం క్యూలో ఎవరిని నిలబడితే వాళ్ళకి టైంకి మజ్జిగ పిల్లలుంటే పాలు ఇవన్నీ కూడా ఎండే ప్రభుత్వం అందిస్తుంది ముందు ముందు ఇంకా మంచి పనులు చేస్తామని ప్రజలందరూ తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి జరిగిన ప్రశ్న ఉంటే దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా టిటిడి విజిలెన్స్ లో ప్రాథమిక నివేదికలో ఉందని చెప్పేసి జంతువులు లోని వాడిగా స్పష్టంగా ఆధారాలు బయటపడ్డాయి అంటే ఎలాంటి విచారం చేయబోతుంది మీ ప్రభుత్వం రిపోర్ట్ ఈ రోజు బయటకు వచ్చింది ఏ అధికారులు అయితే ఆనాడు కేఎంఎఫ్ ని తీసి ఎవరెవరికో టెండర్లు ఇచ్చారో ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు దాని వెనకాల లావాదేవీలు ఎవరు చేతికి ముట్టినాయి ఆ వివరాలను మేము బయట పెడతాం అంతేకాదు కొత్త గెస్ట్ హౌస్ కట్టినప్పుడు కూడా అనేక వయలేషన్స్ కూడా గత ప్రభుత్వాలు చేస్తాం జరిగింది వాళ్ళ మనుషులు కావాలని ఎగ్జంషన్లు కూడా ఇస్తాం జరిగింది ఇట్లా అనేక విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది ఇవన్నీ ప్రజల కోట్లో మేము పెడతాం మేము వదిలిపెట్టాం అంటే వైవై సుబ్బారెడ్డి తిరుమలకు వచ్చి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నాడు నేను తప్పు చేయలేదని చెప్తున్నాడు ఇప్పుడు సిద్ధమా నేను ఇక్కడనే ఉన్నా నేను ఇక్కడనే ఉన్నా రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి అంటే ఆయనకి గ్రిప్ లేదా ఈ యోగా ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్ లో అవుతాయముందు ఒక ఐదు వేలు పెంచుదాం అవుతే ముందు ఒక పదివేలు పెంచుదాం ఫీ అవుతే ముందు పదిహేను వేలు పెంచుదాం అన్నాడు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానికా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది మీడో మిత్రులందరి దగ్గర ఉంది ఆ వీడియో నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అది చెప్పింది అవునా కాదా ఎస్ నేను తిరుపతిలో ఉన్నా రాండి నేను ప్రమాణం చేస్తాం నేను సిద్ధంగా ఉన్నా దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత నేను భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నేస్తున్నా గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా నా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ ఏదో దొంగలిచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రతో కాపాడుతాం మీకు తెలియదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను మీరు ఆధారాలు చూపిస్తుంటే భూమన్ చేస్తున్నారు దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పాలా అంటే ఆధారాలు ఉన్నాయి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం ఇంకేం కావాలి వాళ్ళకి ఇంకేం కావాలి అన్న అన్ని ప్రక్షానం చేస్తాం అనేక అవకతవకలు జరిగినాయి మీడియా మిత్రులందరూ తెలుసు మీరు తిరుపతి వాసులు నేను గతంలో వచ్చినప్పుడు కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చేవారు ఇది జరుగుతుందనా జరిగిందనా అని కూడా పాదయాత్రలో కూడా భక్తులు నన్ను కలిశారు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు కూడా అన్నాడు చెప్తాం జరిగింది అన్ని మేము విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం అన్ని రివ్యూ చేస్తున్నాం ఎవరిని వదిలిపెట్టాం పాలక మండలిలో కూడా ఆధారంతో సహా దొరికిపోయారు అంత పద్నాలుగు కోట్ల రూపాయలు మాత్రం టీటీడీకి అప్పచెప్పి మిగతా డబ్బులంతా కూడా వాళ్ళు దోచుకున్నారని చెప్పి ఆధారాలతో కూడా ఇప్పటికీ అన్ని విషయాలు బయటకు స్టేట్ విజిలెన్స్ కూడా దానిపైన ఎంక్వైరీ చేసి వాళ్ళపైన చర్యలు ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం ఇప్పుడు ఈ మాజీ టీటీడీ చైర్మన్ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది సార్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా రిపోర్ట్ వచ్చింది దానిపైన రేపు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాం తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటారు మా చెప్తున్నావు వాళ్ళు గుండపైన చేయబెట్టుకుని మారడమని చెప్పండి నేను సూటిగా వాళ్ళు అడుగుతున్నా ఎందుకు మీరు కేఎంఎఫ్ కాదని ఇతర ప్రైవేట్ సంస్థలకి మీరు నెయ్యి టెండర్ అందజేశారు సూటిగా ప్రశ్నిస్తున్నా గుండె పైన చేయబెట్టుకుని మారడం అని చెప్పండి ఎంత అన్యాయమో చెప్పండి కేఎంఎఫ్ ఏంటంటే ఇట్స్ కోఆపరేటివ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్యూర్ కౌగీట్తో నెయ్యి తయారు చేస్తారు ఆవు పాలతో నెయ్యి తయారు చేస్తారు అలాంటి అలాంటిది కంపెనీ కాదని కావాలని వేరే తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు ఇప్పుడేమైంది అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి మేము వదిలిపెట్టం మీషం శ్రీవారి బంగారు ఆభరణాలు కూడా మాయమే అని చెప్పి చెప్పి ఆరోపణలు వస్తున్నాయి సార్ ఒక అజ్ఞాత భక్తుడు ఇచ్చిన బంగారు కిరీటానికి సంబంధించి రిసిప్ట్ కూడా ఇవ్వలేదు తొమ్మిది నెలల తర్వాత రిసిప్ట్ ఇచ్చారని చెప్పి ఆరోపణలు దానిపై అన్ని ప్రక్షాళన చేస్తా ఉన్నా ఇది నేను మొదటిసారి వింటున్నాను నేను మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత దీనిపైన ఐదు కోట్ల రూపాయలు మీను ఇందులో కమిషన్ల ద్వారా చేతులు మారాయని బీజేపీ టీడీపీ నాయకులు మీడియా సమావేశంలో పెట్టడం జరిగింది అంటే విచారణ జరిగిన తర్వాత డబ్బు మొత్తాన్ని కూడా తీసి హుండీలో టీటీడీ ఖజానాలో జమ చేయడం లాంటిది చేయబోతున్నారు సో రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతాం అవసరం అవుతే దేవుడి జీవాలకి ఎవరైనా వాళ్ళు వదలపెట్టే ప్రసక్తే లేదు ఆ నాడు చాలా స్పష్టంగా చెప్పాం ఏ అధికారులు కానిండి రాజకీయ నాయకులు కాని చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు వాళ్ళందరినీ వదిలిపెట్టనని చెప్పా నా ఎర్ర లో వాళ్ళ ఉన్నాయని చెప్పా అందుకే ఎర్ర ఎర్రబుక్ చూస్తే భయం నేను ఎందుకు వదిలిపెడతాలో వచ్చేస్తున్నారని చెప్పి అన్నారు కదా అది ఆరోపణలు నామినేటెడ్ పోస్టులు ఇంక ఇవ్వలేదు స్వామి ఎందుకు కంగారు అంతా ప్రక్షాళన చేస్తున్నాం గతంలో క్లస్టర్ యూనిట్ బూత్ అన్న సిస్టమ్ మేము ఏర్పాటు చేసుకున్నాం దాంట్లో ఎవరు ఎంత బాగా కష్టపడ్డారు మాకు డేటాతో సహా ఉంది అనేక కార్యక్రమాలు గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్వహించారు చేశారు పార్టీ పిలుపు మేరకు వాళ్ళందరినీ గుర్తించే బాధ్యత శాసనసభ్యుల దగ్గర నుంచి పార్టీ వరకు అందరం బాధ్యత తీసుకుంటాం దాంట్లో ఎలాంటి డౌట్ వస్తున్నాం సారీనా ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా ఆల్రెడీ కొంతమంది అరెస్ట్ చేశారు ఆ వివరాలన్నీ బయటికి రావాల్సి ఉంది దానిపైన మొత్తం నేను ఇన్వెస్టిగేషన్ అయినా స్పందిస్తాను అన్ని కుంభకోణాలే స్వామి నన్ను ఏం చేయమంటే టీడీఆర్ బాండ్లు కానివ్వండి దొంగ కేసులు పెడతాం కానివ్వండి ఎర్ర చందనం కానివ్వండి ఆనాడు ఉన్న ఎస్పీగా ఉన్న కొంతమంది ఏకంగా పక్క రాష్ట్రాలకు వెళ్ళి మిథున్ రెడ్డి డబ్బులు ఎవరు దోచేశాడని ఆ డబ్బులు విడిపించేదానికి ఆంధ్ర రాష్ట్ర పోలీసులు వెళ్ళి కేసు ఫైల్ చేయకుండా ఆ డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చారు పార్ట్ ఆఫ్ ద డబ్బులు వెనక్కి తీసుకొచ్చారు అనేక తప్పులు చేశారు మీరు చూసారు ఒక కేసులో ఏకంగా బాంబేకి వెళ్లి దొంగ కేసులు పెట్టి ఒక మహిళని ఎట్ట తీసుకొచ్చి వేధించారు దానిపైన ఇప్పటికీ ఎలాంటి యాక్షన్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో మీరు అందరు చూశారు ఏ ఫైలు తెరిచినా దాంట్లో అవినీతి ఏ ఫైలు తెరిచినా దాంట్లో నాణ్యత లేకుండా పోయింది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చిక్కీ గురించి పెద్ద మాటలు చెప్పేవారు గుడ్ల గురించి చెప్పేవారు వెళ్ళేటప్పుడు రెండు వందల కోట్లు బకాయిలు పెట్టిపోయారు ఆ బకాయిలు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినట్ తీర్చడం జరిగింది మళ్ళీ మొత్తం సప్లైస్ రిస్టోర్ కూడా చేస్తాం జరిగింది సో ఇవన్నీ ప్రజలు తెలిసిన విషయమే ఎవరు ఊహించిన మ్యాండేట్ మాకు ఇచ్చారు అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాలు ఎన్డీఏ సభ్యుల్ని గెలిపిస్తాం జరిగింది ఒక పవిత్రమైన బాధ్యతగా మేము అది తీసుకుంటున్నాం వాళ్ళు ఏ ఏ హామీలు ఇచ్చామో ఆ హామీలను మేము నిలబెట్టుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు ప్రజలు ఒక శాంతియుతంగా బతకాలని కోరుకున్నారు అభద్రత భావన లేకుండా బతకాలని కోరుకున్నారు అది ఏర్పాటు చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరిస్తుంది